ఇప్పుడు నేను చెప్పినట్టు అనేసరికి మనకి dates, we should not fall back, we should not delay, number one. Number two, physical targets పెంచాలా, ఫైనాన్షియల్ టార్గెట్స్ పెంచాలా. లాస్ట్లో ఆఖరిగా నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే poverty eradication number one. Number two, P4 దగ్గర మనం ఏం చేయగలుగుతున్నాము. Finally convergence of departments, convergence of schemes, convergence of funds. ఇది చేయకపోతే మనకు సినర్జీ రాదు, ఓవరాల్ ఇంప్రూవ్మెంట్ రాదు. సో మనకు సినర్జీ రావాలా. సినర్జీ అంటే 1 + 1 is not 2, synergy is 1 + 1 is 11. That is synergy, we are looking for that. So ఇటువంటిది మనం అంతా చేయాలి అంటే ఇండివిజువల్గా ఎవరి రూమ్లో వాళ్ళు కూర్చొని చేస్తే కాదు. We have to come together as combined cell. Skill development skill MSME cell అనగానే నాలుగైదు డిపార్ట్మెంట్లు వచ్చి కూర్చుని డిస్కస్ చేసి ఏం చేయాలి. హౌసింగ్ లేఅవుట్ చేయాలంటే ఒక్కళ్ళతోనే సాధ్యం కాదు. Housing for poor, housing for all అనేసరికి నాలుగైదు డిపార్ట్మెంట్లు కన్వర్జ్ అయ్యి చేస్తేనే కానీ దాని సక్సెస్ వేరేగా ఉంటుంది. సో ఇవన్నీ మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకున్నాం కాబట్టి I will not take more time from you. I thank everybody, particularly collector గారు, and final remarks from the collector గారు.
పార్లమెంట్ సభ్యులు మరియు అన్ని జిల్లాధికారులు, ఇద్దరు CEO జిల్లా పరిషత్, ఈరోజు దిశ మీటింగ్ విజయవంతంగా చేయటం జరిగింది. దిశ పేరులోనే ఉంది, దిశ చూపించటం. ఆ ఒక్క పనిని చక్కగా చేసినటువంటి గౌరవ ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఇది ఇప్పటికే కొన్ని పథకాలు మీరు తీసుకొచ్చారు, ఇంకా కొన్ని ఉన్నాయి. నేను ఇద్దరు సిఓజెడ్పితో మాట్లాడతాను. ఆల్ డిపార్ట్మెంట్ వారీగా what are the Government of India programs they are managing అని I give that Excel sheet to you. Next మీటింగ్కి అవి కూడా యాడ్ అవ్వాలి. అలాగే మీరందరూ కూడా చాలా పాయింటెడ్గా ఈ పథకం అంటే ఏంటి, ఈ సంవత్సరం టార్గెట్ ఏంటి, ఎంత అచీవ్ చేశాము, ఎంత గ్యాప్, ఫైనాన్షియల్ అండ్ ఫిజికల్, అదే గత 3 సంవత్సరాల కంపారిజన్. నెక్స్ట్ ఇష్యూస్, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? అలాగే ఇప్పుడు గౌరవ ఎంపీ గారు కూడా రాసుకున్నారు మీరు రైజ్ చేసిన పాయింట్స్ని. దీన్ని దిశాని చూపించడంతో పాటు ఆయన కూడా నేను కూడా వెళ్ళి నేను చేయగలుగుతాను, నేను అడగండి అని అడుగుతున్నారు. కాబట్టి మనము కూడా అడుగుదాం మన ఫీల్డ్ లెవెల్ ఎక్స్పీరియన్సెస్లో ఏముంది. అందులో ఈసారి ముఖ్యంగా మనం ట్రామా కేర్ సెంటర్ అడగడం జరిగింది. సో ఆయన కూడా సానుకూలంగా స్పందించడం, అలాగే ఆయుష్లో ఆయనే ఒక సభ్యుడిగా ఉండడం జిల్లాకి ఒక వరం అని నేను భావిస్తున్నాను.
ఆయన ఒక గుడ్ ఆఫీస్ని మనం కూడా వాడుకుంటూ, ఉపయోగించుకుంటూ జిల్లాని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడంలో అందరూ కూడా అహర్నిశ కృషి చేయాలని కోరుతూ ఈ సభని ఇక్కడికి ముగిస్తున్నాను. ధన్యవాదములు. జై హింద్.